Hi guys, welcome to my channel Iravatha tech info. కొద్దీ రోజులుగా ఎన్నికల హడావిడిలో తలమునకలై ఉన్న రాజకీయ పార్టీలు, ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ ప్రతినిధులు ఎన్నికల హడావిడి ముగిసింది. ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేసాయి మరియు ఎన్నికల కోడ్ ని కూడా తొలగించారు. ఇకనైనా ప్రభుత్వం పరిపాలన మరియు సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎలక్షన్ కోడ్ వలన రైతులకి రైతుభరోసా, రైతుబంధు వేయడం జరగలేదు. రైతులకి విత్తనలు మరియు ఎరువులు కొనుగోలు చేయడానికి డబ్బులు అవసరం అవుతుంది. కావున ప్రభుత్వం అతి త్వరలోనే రైతు బంధు నిధులని రైతుల అకౌంట్లలోకి విడుదల చేయాలని కోరుకుంటున్నారు. రైతుబంధు డబ్బులపై ఆధారపడి చాలామంది పేద రైతులు పంట సాగు చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రైతులకి రైతుబంధు డబ్బులు రైతుల అకౌంట్లలోకి విడుదల చేయాలని కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.